హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. మన ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు కేవలం రెండు ఉల్లిపాయలతో ఈ విధంగా కూర చేయండి. రైస్లో కానీ రోటీస్లో కానీ అద్భుతంగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. దానికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ విధంగా కొన్ని కరివేపాకు ఆకులు కూడా వేసుకోండి. వీటిని దూరగా వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు మనకి బాగా వేగాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. మనకి ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. కొంచెం ధనియా పౌడర్ వేసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా ఆనియన్స్లో బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, మీకు సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోండి. ఇందులోనే ఒక అరకప్పు పెరుగుని స్పూన్తో బాగా మిక్స్ చేసుకొని ఒక్కలు లేకుండా వేసుకోండి అనమాట. ఈ విధంగా వేసుకోండి. ఈ పెరుగు కొత్తిమీర మొత్తం కూడా ఈ ఉల్లిపాయల మిశ్రమంలో బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మీకు ఈ మిశ్రమం మొత్తం కూడా దగ్గర పడుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే onion curry రెడీ అయిపోయింది. ఇది మీకు రైస్లో కానీ రోటీస్లో కానీ అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you all for watching.